ఈ 57 ఏళ్ల వయసులో నాకెవరు పని ఇవ్వలేదు, మీరు ఇస్తున్నారు.
ఇంతవరకు మాట వరుసగానే ఎవరు నాకు ఉద్యోగం ఇస్తాను జీతం ఇస్తానని అనలేదు. నువ్వు ఉద్యోగం ఇవ్వకపోయినా పర్వాలేదు, జీతం ఇస్తానని చెప్పేంత వరకు నీ కాళ్ళు పట్టుకుని ఇలాగే పడు.
ఉద్యోగం ఇస్తాను, జీతం ఇస్తాను, లేరా లే. ఇవాళ నుంచి మనం మంచోళ్ళం కాదు, మిగతా వాళ్ళకి ఏం చేస్తాం? మంచి వాళ్ళు చెడ్డవాళ్ళైనప్పుడే కదా చెడ్డవాళ్ళు మంచి వాళ్ళు అవుతారు. ఏంటి మారిపోదామా? మనం ఎవరు? గట్టిగా. దొంగిలించి దొంగతనంగా దాచిపెట్టిన డబ్బుని దొంగతనం అని తెలియకుండా దొంగల నుంచే దొబ్బేద్దాం. అర్థమైందా?
బాగా అర్థమైంది.
ఏది మళ్ళీ చెప్పు
బాబు, తిరిగి చెప్పు.
వినండి, ఇది దొంగ డబ్బే. తప్పు చేస్తున్నామనే ఫీలింగ్ మనకొద్దు. ఎంతైనా సెంట్రల్ మినిస్టర్ ఇల్లు కదా, మనం వెళ్ళడానికి ముందే ఒకరిని పంపిస్తే బెటర్.
నేను కావాలంటే లేడీ గెటప్లో పోయి చూసుకురానా బాసు?
ఎందుకు గెటప్ మార్చుకోవడం, అలాగే పోవచ్చుగా.
నాకు తెలిసిన అమ్మాయి ఉంది, తన్ని కూడా రమ్మని చెప్పనా?
బాగుంటుందా అమ్మాయి?
నా లెవెల్ కుంటుందా తెలియదు గాని రమ్మంటాను.
What a performance, what a performance.
అమ్మాయి ఎక్కడ? వదిలేసి వచ్చేసావా? అయ్యో ఇప్పుడు ఎలా?
సార్, నేను బయలుదేరొచ్చా?
మీరెవరు? ఎందుకు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు?
సార్, ఓరిని ఎవరూ పట్టించుకోలేదా? నా అంతట నేనే.
ఎవరమ్మా నువ్వు? ఎప్పుడొచ్చావు? నీకు ఆ డూప్లికేట్ గ్యాంగ్ ఏమైనా సంబంధం ఉందా?
ఓ, డూప్లికేట్ గ్యాంగా సార్? నేను రాస్తాను సార్.
ఏం రాస్తావు?
రేపు హెడ్ లైన్స్ లో వస్తుంది sir. Duplicate gang sir, super news sir. అందరూ అలాగే నుంచోండి, నేను ఫోటో తీస్తాను.
ఈ అమ్మాయి ఫోటోలు ఉంటుంది, వదిలేస్తున్నారు. అమ్మా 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 అమ్మ, కొంచెం ఆపమ్మ.
ఆ అమ్మాయి దొరికిపోతే అందరూ దొరికిపోతాం. ఇప్పుడు ఎలాగబ్బాయి, ఎలా ఇప్పుడు?
నాకెందుకో ఆ అమ్మాయి 3 నిమిషాల్లో వచ్చేస్తుంది అనిపిస్తుంది.
ఎలా?
కానీ ఇంకోవైపు తను రాకూడదని అనిపిస్తుంది.
ఏంటి అలా అంటున్నావు?
లేదు, తను వచ్చేస్తే నా మనసు కొంచెం అటు ఇటు అయ్యి కర్మగాలి పడిపోతాననిపిస్తుంది. లేదు, తను అందంగా ఉందని కాదు, తన దగ్గర ఏదో ఎక్స్ట్రా ధైర్యం ఉందా, అదేమన్నా అటాక్ చేస్తాదేమో అని ఏమో. అయ్యో, నా లైఫ్ లో ఒకటి పైకి రావాలంటే ఈ ప్రేమదమ రాకూడదు కదా.
వచ్చింది బాబు.
లేదు,
బండి వచ్చేసింది బాబు. నీ పెట్రోల్ అయితే వచ్చేసింది.
చూడండి, సిగ్గుపడకండి.
ఏంటి అమ్మాయి లేదు, తను ఏమైంది?
గాడ్ is there అక్క.
ఇప్పుడు ఏం
ప్రాబ్లం లేదు, నా మాట వినండి, నేను చూసుకుంటాను, పదండి.
ఏంటి మళ్ళీ భయంగా ఉందయ్యా.
సార్ బండి ఫాలో చేయి. తొందరగా ఎక్కండి.
ఏంటి అక్కడ నసనసగా గుసగుసగా మాట్లాడుకుంటున్నారు? టైం అవుతుంది కదా, వచ్చామా పని చేసుకున్నామా వెళ్ళామా అన్నట్టు ఉండాలి కదా. లేకపోతే సార్ బాగా యాక్ట్ చేశారు, అక్కడ కూర్చో ఇక్కడ కూర్చో అంటూ. అవును, ఇంకా ఎవరు గెటప్లే మార్చలేదా? రండి త్వరగా బయలుదేరదాం. అసలు
సార్ చూడండి సార్, కేవలం 10 రూపాయల కట్లు మాత్రమే వదిలేసి వెళ్ళారు. వాడు నాశనం అయిపోను సార్.
ఓ కంప్లైంట్ ఇవ్వండి సార్, యాక్షన్ తీసుకుంటాం.
నేను వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి మీరు యాక్షన్ తీసుకున్నప్పుడు పార్టీ నా మీద యాక్షన్ తీసుకుంటుంది. పోతే పోయినా సార్, ఏదో డబ్బు మళ్ళీ సంపాదించుకోవచ్చు. పోయిన పేరు మళ్ళీ రాదుగా. మూడో గంట తెలియకుండా మీరే ఏదో చేయండి. ఇంతకే మీరు ఒరిజినలేనా?
డబ్బు పోయాక తెలివి పెరిగిందా సార్?
అది వదిలేయండి సార్. అసలు వాడి నట విశ్వరూపం ఉంది చూశారు, ఇదిగో వీళ్ళే సాక్ష్యం. కమలాసన్ని మించిపోయాడు సార్.
సార్, వారెంట్ పేపర్స్ చూసినప్పుడు కరెక్ట్గానే ఉన్నాయి, కొంచెం కూడా సందేహం రాలేదు. Sorry sir.
Raid తాలూకా వారెంట్ పేపర్స్ ఎలా ఉంటాయో తెలుసా? ఎప్పుడైనా చూసావా? గోల్డ్ జ్యువెలరీ సీజ్ చేసే అధికారం సిబిఐకి లేదు. ఆ అధికారం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మాత్రమే ఉంది. ఏ బొంగు తెలీదు. రికమెండేషన్స్తో లంచాలు ఇచ్చి ఉద్యోగాలు చేరతారు. సరే, నువ్వు వాళ్ళని చూసావు కదా, పెట్టే బేడ సర్దుకుని వచ్చాయి. వాళ్ళని పట్టుకునే వరకు నువ్వు నాతోనే ఉండాలి. అర్థమైందా మిస్టర్ చిరంజీవి?
అలాగే సార్.
చిరంజీవి అనే పేరు నీకు సూట్ అవ్వలేదే, ఏం చేద్దాం? కేసు అయ్యే వరకు పేరు మార్చేద్దామా? ముద్ద పప్పు బాగుందా? ఓకే.
రే నారాయణ నారాయణ, ఇలా లాస్ట్ మినిట్ లో హ్యాండ్ ఇస్తే నేను ఎక్కడికి వెళ్ళాలిరా?
నా వల్ల కాదు, చెప్తే విను.
రే నా పరువు తీయకురా. 5 రోజుల ముందే నీ అపాయింట్మెంట్ తీసుకున్నాను కదా.
2 గంటల సేపు ప్రాక్టీస్ చేసినా కూడా వల్ల కాలేదు కదా, మళ్ళా ఎందుకు ప్రాణాలు తీస్తావు?
ప్లీజ్ రా, ప్లీజ్ రా, నా కోసం ఒక్క 10 నిమిషాలు.
మధు చూడు, ఎవడెవడికి ఏమేమి వస్తుందో అదే చేయాలి. నా బాడీ లాంగ్వేజ్ కి అవన్నీ చేయడం కుదరదు. నన్ను వదిలేవే అన్నా, నువ్వు పోనీ.
రే ప్లీజ్ రా, అన్నా ఆగనా. రే నా గురించి ఒకసారి ఆలోచించరా. కావాలంటే మాట్లాడిన దానికంటే నీకు 2 పళ్ళు ఎక్స్ట్రా ఇస్తాను రా.
అరటి పండు ఇస్తావా? నన్ను చూసి గుడి కాంపౌండ్ మీద కూర్చున్న కోతిని అనుకుంటున్నావా? ఇందుకే I hate you. అన్నా బండి పోనీ, పోనీ.
నారాయణ నేను చెప్పేది కొంచెం వినరా.
Hey, what a surprise!
Sir మీరేం సార్ ఇలా వచ్చారు?
ఊరికే గుడికి వచ్చాను.
అవునా, అయితే వెళ్ళి దండం పెట్టుకోండి. రే నా మాట వినరా ప్లీజ్ రా, నా పరువు తీయకురా.
చూడు, నేను చెప్పేది విను, నా వల్ల కాదు.
ఓన్లీ 5 మినిట్స్ అని చెప్తున్నాను కదరా, ఎందుకురా ఇలా
ఏ దేవుడు వచ్చి చెప్పినా నా వల్ల కాదు. నన్ను
ఏంటి, ఏమైనా
చేస్తున్నావు?
వదిలేయమంటున్నా కదా.
ప్లీజ్ రా.
హెల్ప్ కావాలా? ఏదైనా పనుంటే చెప్పు, I'm there.
అది ఈ ముఖారం దానికి సెట్ అవుతుంది సార్.
ఏంటి ముఖం చూస్తున్నాడు?
ముఖారవిందమా? అసలు మొహం ఏది?
ఏంటే నా ముఖం గురించి జరగాలంట?
లేదే, మొహం మీదే అంటున్నా. నువ్వురా, నేనున్నానుగా, వీడితో నీకేంటి?
అయ్యో లేదండి, రే ప్లీజ్ నారాయణ.
పదా.
మాటకి మాట సరిపోయింది పో.
పదా, నేనున్నాగా నీకు. ఏం చేయాలో చెప్పు.
లేదు, దీనికి వాడే కరెక్ట్ గా ఉంటాడు.
నేను చేయలేంది వాడేం పీకుతాడు? నమో నమః.
దండం పెట్టుకుని చాలు, కూర్చోండి.
ఏంటి కూర్చోవాలా?
మీరు ఊరికే కూర్చుంటే చాలు.
దీంట్లో కూర్చోండి చాలా సో సింపుల్, ఇంతే కదా.
చాలు చాలు కూర్చోండి. కాళ్ళు చేతులు ఆడించుకోండి, కూర్చోండి.
ఓకే.
ఇది పట్టుకోండి.
చెప్పినట్టే వచ్చేశారు చూడబోయ్.
నమస్కారం అండి.
ఈ రోజుల్లో ఒక మూగవాణ్ణి, పైగా కాళ్ళు చేతులు పడిపోయిన వాణ్ణి పెళ్లి చేసుకోవడం గొప్ప విషయం. I'm so proud of you Madhu.
ఏమ్మా, నోరు బానే ఉంది కదా?
అది మీరు స్ట్రైట్ గా చూస్తున్నారు కదా, అందుకే అలా కనిపిస్తుంది. మీరు అలా వచ్చి పక్క నుంచి చూస్తే వంకరగా కనిపిస్తుంది.
అటు పక్క నుంచి చూస్తే తెలుస్తుంది.
అవునండోయ్.
చెయ్యి బానే ఉన్నట్టుందే.
అదే మీరు అటువైపు నుంచి చూస్తున్నారు కదా, అందుకే అలా కనపడుతుంది. ఇటువైపు నుంచి చూస్తే కాస్త వంకరగా కనిపిస్తుంది.
అయ్యయ్యో, ఏదో తెలియక వాగేశాను. బాబూ, నీ పేరేమిటి?
ఓరి దేవుడా,
హరిహర, ఆలయంలో అమంగళంగా మాట్లాడుతున్నాడమ్మా.
అదే ఏంటి ఏదో వాగుతున్నావు? అదా బోర్డు చూపించి కుమారస్వామి అని చెప్తున్నారు.
ఆహా, ఓహో, అర్థమైంది అర్థమైంది.
నోరు తిరగడం లేదు కదా.
ఇదిగోమ్మా ఇది
తీసుకోమ్మా, అతని చేతిలో పెట్టు.
తీసుకో బాబు.
తీసుకోండి తీసుకోండి, మన పెళ్లి కోసమే కదా.
తీసుకో బాబు.
చాలా thanks అండి, మమ్మల్ని ఆశీర్వదించండి.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. వస్తామమ్మా.
అలాగే.
ఏ ఆగండి, లోపల జరిగిన విశేషాలన్నీ చూసాం. ఏదో చేయి తిప్పుతున్నావు, కాలు తిప్పుతున్నావు, మూతి వంకరగా పెట్టావు. ఈ పిల్ల గురించి నాకు తెలీదా గురువా?
రే పోరా.
మధు, నెక్స్ట్ ఏ గుడి ఉందరా?
రైట్లోనే పెట్టాను నేను బండి. ఏంటి నీ ఆశాలు? ఫ్రాడ్.
ఇది ఆ మొహం కొంచెం చూపించండి సార్.
దేవుడా, సంభవమే యుగే యుగే.
మీ బాయ్స్ చేస్తే అది రాబిన్ హుడ్ పని, అదే మా గర్ల్స్ చేస్తే ఫ్రాడా? మీరేదో మీ లెవెల్కి తగ్గట్టు పెద్ద పెద్దవి చాలా చేస్తుంటారు, నేనేదో నా లెవెల్కి తగ్గట్టు చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటాను.
అందుకని ఇన్ని అబద్ధాలా?
సార్, నేను చెప్పే ప్రతి అబద్ధంలోనూ కొంచెం నిజం ఉంటుంది. ఇప్పుడు గుళ్ళో పెళ్ళని చెప్పి డబ్బు తీసుకున్నాను కదా, అందులో పెళ్ళనేది నిజమే, కానీ మన పెళ్ళనేది అబద్ధం.
కాళ్ళు చేతులు అవుట్, మాటలు రావని చెప్పడం.
అందులోనూ కొంచెం నిజం ఉంది, కావాలంటే మీరే చూడండి.